Hello friends, East Coast Weatherman వీక్షకులందరికీ స్వాగతం. నేటి వెదర్ అప్డేట్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే రానున్న రోజుల్లో వాతావరణ అప్డేట్ని కూడా వివరంగా మాట్లాడుకుందాం. ప్రస్తుతం మన బంగాళాఖాతంలో కొనసాగుతున్న తుఫాన్ రెమాల్ బంగ్లాదేశ్ వైపు దూసుకెళ్తుంది. ఆ తుఫాన్ గమనం గురించి, అలాగే రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఋతుపవనాలు ఆగమనం కూడా ఎప్పుడు జరుగుతుంది అనేది కూడా డిస్కస్ చేసుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కనే ఉన్న శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకుంటే బంగాళాఖాతం వ్యాప్తంగా మనకి దట్టమైన మేఘాల గుంపు, దట్టమైన మేఘాలన్నీ ఆవరించి ఉన్నాయి. ఎందుకు అంటే మనకి ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక తుఫాన్ అనేది మనకి ఏర్పడింది. గత వీడియోలో నేను చెప్పుకుంటూ వచ్చాను, బంగాళాఖాతంలో మనకు ఒక తుఫాన్ అనేది మే నాలుగో మూడవ వారం చివరిలో నాలుగో వారం తర్వాత మనకి ఒక తుఫాన్ ఏర్పడబోతుందని. అదేవిధంగా మనకి గత ఇరవై నాలుగు గంటలు ఉన్న వాయుగుండం మనకి ఒక తుఫాన్గా అయితే ప్రస్తుతం అది కొనసాగుతుంది. ఈ తుఫాను మనకి గత వీడియోలో చెప్పినట్లుగానే బంగ్లాదేశ్ అలాగే బంగాల్ వైపు కదిలే అవకాశం కనిపిస్తోంది. ఉత్తరాది వైపుకు తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు ఎటువంటి ముప్పు అయితే ఈ తుఫాన్ నుంచి మనకి ఎంత మాత్రమూ లేదండి. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్న ఈ మేఘాల గుంపు చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి నిన్నటి నుంచి మేఘావృతమైన ఆకాశం అయితే కనిపిస్తోంది. దీనికి కారణం ఏంటంటే తుఫాను పైకి వెళ్తున్నప్పుడు, అంటే ఉత్తరాది వైపు కదులుతున్నప్పుడు బలమైన మేఘాల గుంపు అంటే హై లెవెల్ క్లౌడ్స్ అనేవి మన తెలుగు స్టేట్స్, తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా విస్తరించి ఉన్నాయి. దీనివల్ల మనకు వర్షాలు పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కానీ క్లౌడ్ కవర్ మాత్రం మనకి ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. సో మనకి చూసుకుంటే ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం ద్వారా చూసుకుంటే బంగాళాఖాతంలో ఉన్న తుఫాన్ అయితే మనకి ఉత్తరాది వైపు కదులుతూ బలమైన మేఘాల గుంపు కూడా వాటి వెనకాలే మనకి వెళ్తున్నట్టు ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. ఇంకా వర్షాలు, నేటి వర్షాలు నేడు వర్షాలు ఎక్కడెక్కడ అధికంగా ఉండబోతున్నాయి, వర్షాలు ఏమైనా తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశం ఉందో లేదో ఇప్పుడు చూసుకుందాం. నేడు వర్షాలు చూసుకుంటే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాలు అంటే తెలంగాణ కావచ్చు, కోస్తాంధ్రలో కావచ్చు, అలాగే రాయలసీమలో పలు చాలా జిల్లాల్లో మనకి నేడు పొడి వాతావరణమే ఉండే అవకాశం కనిపిస్తోంది. ఎక్కువ చోట్ల మనకి ఆకాశం మేఘావృతమై ఉంటుంది. పలు చోట్ల మనకి ఉక్కపోత అలాగే వేడిమి కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా వర్షాల విషయానికి వస్తే ఎక్కడ కూడా పెద్దగా వర్షాలు ఉండే అవకాశం లేదు. ఉత్తర తెలంగాణ అలాగే ఈశాన్య తెలంగాణ అలాగే ఉత్తరాంధ్రలో పలు ప్రాంతాల్లో అది కూడా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి సాయంకాల సమయంలో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు ఉండే అవకాశం ఉంది తప్ప విస్తారంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నేడు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఎంత మాత్రము లేదండి. ఇంకపోతే మనకి రానున్న పది రోజుల వరకు వాతావరణాన్ని చూసుకుందాం. రానున్న పది రోజుల వరకు ఒకసారి వాతావరణ అప్డేట్ని చూసుకుంటే మనకి ఈ వారం చివరి వరకు అంటే ఈరోజు మే ఇరవై ఆరో తారీఖు మనకి మే ముప్పై ఒకటి నుండి ఒకటో తారీఖు వరకు వర్షాలు అంతగా ఉండే అవకాశం అయితే మనకి లేదు. వెనకాల చార్ట్ చూసుకున్నా కూడా మనకి వర్షాల ప్రభావం మనకి వచ్చే పది రోజుల వరకు చాలా తక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. వర్షాలు కూడా క్రమేపీ మనకి వచ్చే అంటే జూన్ మొదటి వారంలో క్రమేపీ పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అకాల వర్షాలు అంటే మనకి ఋతుపవనాలకు ముందు వచ్చే థండర్ స్టార్మ్స్ టైప్ వర్షాలు మాత్రం మనకి జూన్ రెండో ఒకటో వారంలో మనకి కొనస ప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర కొండ ప్రాంతాలు కావచ్చు, అలాగే మనకి బెంగళూరు, అలాగే కర్ణాటక సరిహద్దు ప్రాంతాలైన రాయలసీమ జిల్లాల్లో అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, అలాగే మనకి కడపలోని కొన్ని భాగాలు, అలాగే చిత్తూరు జిల్లా, సత్యసాయి డిస్టిక్, అలాగే అన్నమయ్య జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి వర్షాలు వచ్చే వారం తర్వాత మనకు పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. ఇంకా మరిన్ని ప్రాంతాల్లో కూడా జూన్ మొదటి వారంలో వర్షాలు విస్తరించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కానీ ఓవరాల్గా చూసుకుంటే తుఫాన్ అయితే మనకు ఉత్తరాది వైపు కదులుతోంది. వర్షాలు అయితే నేడు అలాగే వచ్చే ఒక ఐదు రోజుల నుండి ఆరు రోజుల వరకు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. అది కాకుండా మనకి తీవ్ర వడగాల్పులు కోస్తాంధ్రకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో మనకి ఇప్పుడు ఉష్ణోగ్రతల వివరాలు చూసుకుందాం. మనకి ఇప్పటి వరకు మనం చూసుకుంటే గత మార్చి ఏప్రిల్ నెలలో పోల్చుకుంటే మేలో మనకి ఉక్కపోత అలాగే వేడిమి చాలా తక్కువగానే ఉంది. అధిక ఉష్ణోగ్రతలు అయితే మనకి అంతగా నమోదు అవ్వలేదు. దాదాపు మనకి నలభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదయ్యింది కాబట్టి కానీ నలభై ఐదు వరకు నమోదు అవ్వలేని పరిస్థితి కనిపిస్తుంది. సో మనకు చూసుకుంటే ఉష్ణోగ్రత వివరాలు చూసుకుంటే మనకి తుఫాను అనేది మనకి పైకి వెళ్ళిపోతుంది. ఉత్తరాది వైపు వెళ్తున్నందున మన దగ్గర ఉన్న తేమ శాతాన్ని మొత్తం తుఫాను లాక్కుంటుంది. దీని కారణంగా మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే మనకి అప్ టు నెల్లూరు జిల్లాల వరకు అంటే కోస్తాంధ్ర వెంబడి మనకి తీవ్ర వడగాళ్ళు మే ఇరవై ఏడవ తారీఖు అంటే రేపు నుంచి మనకి మే ముప్పై ఒకటవ తారీఖు అంటే వచ్చే శుక్రవారం వరకు నాలుగు రోజుల పాటు తీవ్ర వడగాల్పులు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే విశాఖపట్నం సరిహద్దు ప్రాంతాలు, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే కాకినాడ, కోనసీమ, అలాగే ఉభయ గోదావరి ప్రాంతాలు, ఇంకా ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలో పలు భాగాలు, బాపట్ల, ప్రకాశం, పల్నాడులో మనకి దాదాపు నలభై నాలుగు నుండి నలభై ఆరు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు వచ్చే నాలుగు రోజుల వరకు మనకి నమోదయ్యే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఎప్పుడైనా తుఫాన్లు బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోతే మనకి తుఫాను యొక్క మాయిశ్చర్ అంటే తేమ శాతం మొత్తం లాక్కుంటుంది కాబట్టి తీవ్రమైన వడగాల్పులు కోస్తాంధ్ర వెంబడి వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో మనకి ముఖ్యంగా ఎండ తీవ్రత అధికంగా ఉండే అవకాశం అయితే లేదండి. దాదాపు మనకి నలభై రెండు వరకు నమోదయ్యే అవకాశం అయితే మనకి వచ్చే ఒక నాలుగు రోజుల వరకు కనిపిస్తుంది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే ఉత్తర మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో అంటే మనకి ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్, అలాగే భూపాలపల్లి, సిరిసిల్ల, ములుగు జిల్లాలు, మహబూబాబాద్ జిల్లా, భద్రాచలం ఈ ప్రాంతాల్లో మనకి ఉష్ణోగ్రతలు నలభై నాలుగు నుండి నలభై ఆరు డిగ్రీల మధ్య వచ్చే ఒక నాలుగు రోజుల వరకు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే వర్షపాతం అనేది మనకి తక్కువగా ఉండే అవకాశం వచ్చే వారం వ్యాప్తంగా కనిపిస్తోంది. కానీ వర్షపాతం మనకి జూన్ మొదటి వారంలో పెరిగే అవకాశం అయితే మళ్ళీ మనకు కనిపిస్తుందండి. ఓవరాల్గా అప్డేట్ అయితే ఇదండి. అలాగే తుఫాను గమనం అయితే మనకి ప్రస్తుతం చూసుకుంటే మనకి బంగ్లాదేశ్ వైపే ఉంది. అలాగే బంగాల్ వైపు మనకి వెళ్ళి ఇరవై ఏడవ తారీఖు అర్ధరాత్రి మనకి తీరం దాటే అవకాశం అంటే రేపు రాత్రికి మనం బంగ్లాదేశ్ అలాగే బెంగాల్ వద్ద తీరం దాటే అవకాశం అయితే ఈ తుఫాన్ పట్ల గమనిస్తోంది. అలాగే కోల్కతాలో కూడా మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఈ తుఫాన్ పట్ల మనకు కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికైతే సెలవండి. Thank you for watching.